రైట్, ఇక నెల్లూరు జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లాకైతే ఆ చెందిన ఒక యువతి ఎవరైతే మైథిలి అనే యువతి అయితే దారుణ హత్యకైతే గురైందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే మాత్రం ఇక్కడ ఎవరైతే మైథిలి ఉన్నదో మైథిలి తన ఫ్రెండ్ రూమ్ కి పిలవడంతో తనైతే వెళ్ళింది. సో వాళ్ళిద్దరు సన్నిహితంగా ఉన్న సమయంలో అయితే కత్తితో పొడిచి ఆ యువకుడు అయితే ఇష్టానుసారంగా అయితే పొడిచి మరీ చంపేయడం అయితే జరిగింది. సో ఈ పూర్తి వివరాలు కూడా అసలు పోలీసు దర్యాప్తులు అయితే తెలియనున్నాయి. అసలు ఒక్కరికొకరు చంపుకుంటూనే ఉంటున్నారు. అటు తెలంగాణ కావచ్చు, ఇటు ఏపీ కావచ్చు, ఎక్కడ చూసినా క్రైమ్ రేట్ అనేది ఎక్కువగా మారిపోతుంది. భర్త భార్యను చంపడం, భార్య భర్తను చంపడం, ఇలా ఎక్కువ అన్ని జరుగుతూనే ఉంటున్నాయి. ముఖ్యంగా ఇవి తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఇప్పుడు వేరే వేరే రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా జరగడం అయితే మారింది. సో అసలు ఎందుకు ఒకరినొకరు చంపుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ ఒక పెద్ద మిస్టరీగా కూడా మారింది. ఎందుకంటే ఇది వీడని మిస్టరీ అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ that ఆ ఇప్పుడున్న జన్ జనరేషన్ ఏది కూడా కూడా అవి డ్రగ్స్ అలవాటు పడమని, లేకపోతే వివిధ ఆ ఏవైతే బ్యాడ్ హ్యాబిట్స్ కి అలవాటు అయిపోయి ఇలా ఒకరినొకరు చంపుకోవడం కూడా ఎక్కువగా మారిపోతుంది. అసలు ఇది కలికాలమా మరి కలియుగమా అనేది కూడా ఆ, అర్థం కావట్లేదు అయితే పరిస్థితి తెలుస్తుంది. ఈ యువతి కేసులో అయితే ఇప్పటికీ పోలీసులు దర్యాప్తు అయితే చేపడుతున్నారు. ఆల్రెడీ యువకుడు కూడా ఆ కస్టడీలో ఉన్నాడు. బట్ ఎందుకు చంపా చంపాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి పూర్తి వివరాలు అయితే చూడాలి. అసలు ఎందుకు యువకుడు ఆ యువతిని ఎందుకు అంతగానం చంపాడు, అసలు ఆ అమ్మాయి చేసిన తప్పేంటి, ఒకవేళ లవ్ యాక్సెప్ట్ చేయకపోయినందుక లేకపోతే కమిట్మెంట్ కి తను రాకపోయినందుక అనేది కూడా ఇక్కడ తెలియాల్సి ఉంది. బట్ తన పేరెంట్స్ అయితే ఆ ఆ యువతి లాస్ట్ అవ్వడం అయితే జరిగింది. ఫైనల్ గా ఒక నిండు ప్రాణాన్ని అయితే ఆ యువకుడు తీశాడు ఈ రోజు. అసలు ఆ కుటుంబానికి ఒక తీరని లోటు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇరవై మూడేళ్ళు అంటే ఆ ఆ వయసులో ఆ అమ్మాయిని అసలు పెళ్లి చేసి సాగనంపే వయసు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకు ఎట్లా అంటే ఇప్పుడు ఆ అమ్మాయిని కప్పి పెట్టాలి అని చెప్పేసి అసలు వాళ్ళకి ఆ థాట్ వస్తుంటే ఇది అసలు మనసు చలించిపోతుంది. మిగతా ఎవరైనా కూడా మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన అమ్మాయి ఫోటో చూస్తున్నాడు, ఎంత చక్కగా ఉందంటే అమ్మాయి అసలు ఏ కల్మషం లేని అమ్మాయిలా కనిపిస్తుంది, అంత బాగుంది అమ్మాయి. హిట్ టీవీ స్క్రీన్ పైన మీకు కనిపిస్తుంది. ఆ విజువల్స్ అన్ని మీరు చూడొచ్చు. ఇక్కడ ఎంత అందంగా ఉందంటే అసలు మాటల్లో చెప్పలేము. మరి అసలు ఇది లవ్ ఫెయిల్యూరా, లేకపోతే లవ్ యాక్సెప్ట్ చేయలేదనా, లేకపోతే అమ్మాయిని అప్పటిదాకా keep watching Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.